Back to back crazy ప్రాజెక్ట్స్తో busy అవుతున్నాడు ram charan. ప్రస్తుతం బుచ్చిబాబు డైరెక్షన్లో peddi movie చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీని తర్వాత సుకుమార్ డైరెక్షన్లో ఓ సినిమా చేయబోతున్నాడు. అయితే లేటెస్ట్గా ram charan మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే టాక్ వినిపిస్తుంది. బీస్ట్, జైలర్ లాంటి మ్యాసివ్ హిట్ సినిమాలు తీసిన తమిళ డైరెక్టర్ nelson దిలీప్ కుమార్తో ram charan సినిమా చేయబోతున్నాడని తెలుస్తుంది. nelson ఇప్పటికే హైదరాబాద్ వచ్చి global star రామ్ చరణ్కు కథ చెప్పగా చరణ్కు బాగా నచ్చిందట. దీంతో ఈ క్రేజీ ప్రాజెక్టు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని తెలుగుతో పాటు తమిళ సోషల్ మీడియాలో కూడా మారుమోగిపోతుంది. అయితే స్టార్ ప్రొడక్షన్ కంపెనీ అయిన లైకా ప్రొడక్షన్ ఈ మూవీని నిర్మించబోతుందని, అతి త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని సమాచారం. అయితే చరణ్ నటిస్తున్న పెద్దితో పాటు సుకుమార్తో చేయబోయే RC seventeen cinema పూర్తయిన తర్వాతే ram charan nelson కాంబినేషన్ పట్టాలెక్కే అవకాశం ఉందట. మరోవైపు nelson కూడా ప్రస్తుతం జైలర్ టూ మూవీని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. జైలర్ టూ తర్వాత nelson కూడా మరో మూవీ చేయాల్సి ఉందట. దీంతో చరణ్ nelson కాంబో వచ్చే ఇయర్ లాస్ట్లో స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ ప్రాజెక్ట్కు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రానప్పటికీ అనఫిషియల్గా మాత్రం ఈ కాంబోపై బజ్ బాగా ఉంది. ఇక peddi సినిమాకు సంబంధించిన first single November first week లో రిలీజ్ అవ్వబోతుంది. ఇది హీరో హీరోయిన్ల మధ్య లవ్ డ్యూయట్ సాంగ్ గా ఒక మెలోడీ రాబోతుంది. అయితే సాంగ్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చిందని ఇప్పటికే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ peddi సినిమాకు ఉన్న హైప్ కి సినిమాకు సంబంధించిన అప్డేట్స్ అలా రావడం, సాంగ్స్ ఇలా ఇవ్వడం ఆలస్యం. అలవోకగా బ్లాక్ బస్టర్ చేసేస్తామని ఆడియన్స్ ఎంతో ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తున్నారని చెప్పాలి.